అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ గూడు కొండ మీద కట్టబడి ఉన్నది. సంఖ్య ఇరవై నాలుగు ఇరవై ఒకటి. నీ నివాస స్థలము దుర్గమమైనది, నీ గూడు కొండ మీద కట్టబడి ఉన్నది. ఆమేన్. Praise the Lord. మరి నిన్నటి దినాన్న వాగ్దాన ధ్యానాన్ని చూసినట్లయితే మరి యోబు ముప్పై తొమ్మిది ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. పక్షిరాజు ఎవరూ ఎక్కలేని ఎత్తైన కొండ మీద తన నివాసాన్ని గూడు కట్టుకుని తన తన పిల్లలను భద్రంగా కాపాడుకుంటుందని చూసాం. అయితే ఈ దినాన్న మరికొన్ని విషయాలను గమనించడానికి ప్రయత్నిద్దాం. ఇర్మియా నలభై తొమ్మిది పదహారు, కొండ సందుల్లో నివసించువాడా, పర్వత శిఖరమును స్వాధీనపరుచుకునివాడా, నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చెను, నీవు పక్షిరాజు వలె నీ గూటిని ఉన్నత స్థలంలో కట్టుకొనినను అక్కడ నుండి క్రింద పడద్రోసెదను. ఇదే యెహోవా వాక్కు. నీవు నీ గూడును ఎంత ఉన్నత స్థలంలో కట్టుకున్నప్పటికీ అది కొండ అయినను పర్వత శిఖరములైనను నీ హృదయ గర్వము నీకు హాని చేస్తుంది, అది క్రింద పడద్రోసి నిన్ను నాశనం చేస్తుంది. ఇర్మియా ఇరవై రెండు ఇరవై మూడు, లెబానోను నివాసిని దేవదారు వృక్షంలో గూడు కట్టుకుని దానా, ప్రసవించు స్త్రీకి కలుగు వేదన వంటి కష్టం వచ్చి నీవు కేకలు వేస్తావు. దానికి కారణం ఇరవై రెండో వచనం, నీ చెడుతనం అంతటిని బట్టి నీకు అవమానం ఉంది, సిగ్గుపడతావు. ఇరవై ఒకటో వచనం చూస్తే, నీ క్షేమకాలంలో నీతో మాట్లాడి తిని గాని నేను విననని నీ వంటివి, నా మాట వినకపోవుటే నీ బాల్యము నుండి నీకు వాడుక. ఇది పరిస్థితి. నీ గూడు ఎంత ఉన్నతమైన లెబానోను పర్వతమైన దేవదారు వృక్షాలైన నీ కష్టానికి, నీ వేదనకు, నీ అవమానానికి, నీ సిగ్గుకు కారణం నీ చెడుతనమే. దానికి మించి దేవుడు నాతో మాట్లాడుతా నీతో మాట్లాడుతా ఉండినప్పటికీ దేవుని మాట వినకపోవటం వల్లనే అన్న సంగతి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఓబద్యా మూడు నాలుగు వచనాలు, అత్యున్నతమైన పర్వతం మీద ఆసీనుడై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడు ఎవడు అను అనుకునివాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తైన నివాసం చేసుకుని నక్షత్రములో నీవు దాన్ని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను క్రింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు. Praise the Lord. అక్కడ రెండవ వచనం, నేను అన్యజనుల్లో నిన్ను అల్పునిగా చేసి తిని నీవు బహుగా తృణీకరింపబడుదువు. ఐదవ వచనం, చోరులే గాని రాత్రి కన్మవేవారే గాని నీ మీదికి వచ్చిన యెడల తనకు కావలసినంత మట్టుకు దోచుకుంటారు.
దీనికి కారణం హృదయపు గర్వమే. అందుకే ఇర్మియా నలభై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో మరి చూస్తే, పట్టణములు విడువుడి, కొండపేటు సందుల్లో గూడు కట్టుకుని గువ్వల వలె కొండలో కాపురముండుడి అని హెచ్చరించబడతా ఉన్నాం. పట్టణములను ఎందుకు విడనాడాలి? పట్టణాల్లో అధికమైన ఆకర్షణలు, వాటిని విడిచి కొండలకు పారిపోవాలి. కొండపేటు సందుల్లో గువ్వల వలె గూడు ఎందుకు కట్టుకోవాలి? గువ్వ త్వరగా శత్రువు చేతిలో చిక్కుకుంటుంది. అందుకే కొండపేటు సందుల్లో గువ్వలకు బహు భద్రతనిచ్చే స్థలం అది. అక్కడ నుండి పావురం చేసే మూలుగు, ప్రార్థన, విజ్ఞాపనలు ప్రియునికి బహు సంతోషదాయకమైనవిగాను ఉన్నట్లు పరమగీతాలు రెండు పద్నాలుగులో మనం చూస్తున్నాం. అంతేకాదు, ద్రాక్ష తోటలో గుంటలు త్రవ్వుకొని నివాసం ఉంటున్న గుంట నక్కలు లేక సంఘాల్లో నివాసం ఏర్పరచుకున్న కీర్తిపరులైన వారి బారి నుండి తప్పించబడటానికి సురక్షితమైన స్థలము బండ సందులు, పేటు బీటలే. మరి అక్కడ జరిగే ప్రార్థనలు, విజ్ఞాపనలు పరిశుద్ధాత్మ నింపుదలతో కూడిన మూలుగులే. ప్రేయస్సుల. మరో ప్రాముఖ్యమైన మనం గూడు కట్టుకోవలసిన భద్రతా స్థలము సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజు, నా దేవుడు పిచ్చుకలకు నివాసముగా వానకోళ్ళకు పిల్లలు పెట్టుటకు అనుగ్రహించిన గూటి స్థలంగా దేవుడు మనకిచ్చిన దేవుని మందిరం, దానిలోని బలిపీఠం అదే కదా, అక్కడే ఉన్నది కదా. బండ సందు, పేటు బీటలు, వాటినే మనం ఆశ్రయించాల్సిన స్థలం. దాన్ని కీర్తన ఎనభై నాలుగు మూడు నుంచి నాలుగు వచనాల్లో మనం చూడగలం. అందుకే అందుకే కీర్తన పదకొండు ఒకటిలో పక్షి వలె దేవుని కొండలకు పారిపోదాం, దేవుని మందిరాలకు వెళ్ళి బలిపీఠం వద్ద మన నివాసాలు కట్టుకుందాం. మన జీవితాలకు అదే సేఫ్టీ ప్లేస్. మన పిల్లలు శత్రు మన పిల్లలను శత్రువు కబలించకుండా భద్రంగా ఉంచగలిగే ప్రధానమైన ప్లేస్ అదే. అదే అందుకే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను మేము మా పిల్లలు శత్రువు బారిన పడ పడిపోకుండా ఉండునట్లు మా చెడు మా చెడుతనం అంతటిని విడిచి, నా మా గర్వాన్ని అతిశయాన్ని విడిచి, పట్టణపు ఆకర్షణకు దూరంగా మందిరపు బలిపీఠం యొద్దకు పేటు బీటలను బండ సందులను ఆశ్రయించి మా శత్రువైన సాతానుని గుంట నక్క వంటి కుయుక్తులను తప్పించుకుని భద్రపరచబడినట్టి కృపాభాగ్యమును మెండుగా అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ ప్రార్థించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.